మన జాతకంలో సహజంగా కొన్ని గ్రహాలు నీచ స్థితిలో ఉండడం మనం గమనించూ ఉంటాం. ఈ నీచ స్థితిలో ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసినప్పుడల్లా మనకు ఒక డిసప్పాయింట్మెంట్ వస్తూ ఉంటుంది. దేనికి? ఇవి నీచపడిపోయినాయి, సో బలహీనంగా ఉన్నాయి, మనకి యోగించవు, ఇలాంటివి. ఎస్పెషల్గా ఎవరికైతే యోగకారకుడయ్యి నీచ స్థితికి వెళ్తాడో ఒక గ్రహం, అప్పుడు మనకి చాలా డెఫినెట్లీ డిసప్పాయింట్ అయిపోతాం. దేనికి? ఆయన యోగకారకుడు అయ్యి ఉండి నీచ స్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు మనకి ఆ యోగాన్ని సరిగ్గా అనుభవించలేమేమో, ఆ యోగం ఆయన మనకి ఇవ్వలేడేమో అనేటువంటి భావనతో, రైట్? అయితే ఈ నీచభంగ రాజయోగం ఏదైతే ఉందో, ఈ నీచం పొందినటువంటి గ్రహం ఏదైతే ఉందో ఆ నీచత్వాన్ని భంగం చేసి, అంటే క్యాన్సిలేషన్ చేసి మనకి ఆ యోగాన్ని తీసుకొచ్చి ఆ రిజల్ట్ని, యోగాన్ని ఇచ్చేటువంటి స్థితి ఏదైతే ఉందో దాన్నే నీచభంగ రాజయోగం అని మనం సహజంగా పిలుస్తూ ఉంటాం. సో ఈ నీచభంగ రాజయోగం అనేది సమ్ కండిషన్స్ అనేది క్యాలిక్యులేషన్స్ ఏవైతే ఉంటాయో లేదా కాంబినేషన్స్ ఏవైతే ఉంటాయో అవి మనకి ఆస్ట్రాలజీలో కొన్ని ఉన్నాయి. మీరు డెఫినెట్లీ మీకు కనుక ఏదైనా నీచభంగ రాజయోగం కనుక మీ జాతకంలో ఉన్నట్లయితే ఆ ప్లేస్మెంట్ని షార్ట్గా పెట్టండి, పెద్ద పెద్ద లెంత్ కామెంట్ పెట్టమాకండి. షార్ట్గా ఆ ప్లేస్మెంట్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అది మీకు ఆ నీచభంగం యోగమా, నీచభంగ రాజయోగమా, లేదంటే నీచభంగ రాజయోగమైనా నీచభంగ యోగమైనా ఎంతవరకు ఎంత పర్సంటేజ్ అనేది వర్తిస్తుంది మీకు అనేది నేను కామెంట్ సెక్షన్లో రిప్లై ఇస్తాను. ఈ నీచభంగ రాజయోగం ఏదైతే ఉందో, నీచం అని అంటే ఏంటి? సహజంగా ఒకటి ఒకటి తప్పుడు మార్గంలో ఉంది అంటే ఇటు వెళ్ళాల్సినటువంటి గ్రహం, ఈ డైరెక్షన్లో రిజల్ట్ ఇవ్వాల్సినటువంటి గ్రహం ఈ డైరెక్షన్కి వెళ్తుంది. లేదు అంటే లోగా ఉంది అని అర్థం, దాని ఎనర్జీ లోగా ఉంది అని అర్థం. సో అది నీచత్వం. ఈ నీచాన్ని భంగం చేస్తుంది. భంగం చేస్తుంది అంటే ఏంటి? ఈ నీచం అనేది పోతుంది. అయితే ఒక గ్రహం నీచపడ్డప్పుడు మనకి తప్పుగా ఒక విషయం అర్థం చేసుకుంటాం, అది లోగా ఉంది అనేది మాత్రమే కాకుండా దాని ఎనర్జీ అంటే దాని సహజమైనటువంటి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి, న్యాచురల్ క్వాలిటీస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ Saturn. Saturn కి కొన్ని క్వాలిటీస్, న్యాచురల్ క్వాలిటీస్ ఏంటి? కమిట్మెంట్తో ఉండడం, డెడికేటివ్గా ఉండడం, హార్డ్ వర్క్ ఎక్కువ చేస్తూ ఉండడం. ఓకే, పది రూపాయలు పనిచేసి ఐదు రూపాయలే తీసుకోవడం, లేదు అంటే పది రూపాయలు ఐదు రూపాయల పనికి పది రూపాయలు చాకరీ చేయడం, శ్రమ చేయడం. సో ఇవన్నీ సహజంగా శనికి ఉన్నటువంటి గుణగణాలు, రైట్? సో ఎప్పుడైతే ఈ శని నీచ స్థితిలో ఉంటాడో ఇంపేషెంట్ వస్తుంది. అంటే సహజంగా ఎక్కువగా ఓపికగా ఉండడాన్ని శని సూచిస్తూ ఉంటాడు కదా. ఈ శని ఎప్పుడైతే మేషరాశిలో నీచపడతాడో వాళ్ళకి ఓపిక, సహనం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఉధృతత, కోపం అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ హార్డ్ వర్క్ ఎలా చేస్తారంటే ఒక ఒక స్ట్రాటజీ తోటి, ఒక ఫోర్స్ తోటి చేస్తారు. ఓకే, సో ఆ క్వాలిటీస్ అనేది కొద్దిగా చేంజ్ అవుతాయి ఒక గ్రహం నీచపడ్డప్పుడు. అయితే ఈ గ్రహాన్ని ఆ భంగత్వం రావాలి అంటే కొన్ని కండిషన్స్ ఉంటాయి మనకి జ్యోతిష శాస్త్రానుసారం. సో ఈ కండిషన్స్ ఈరోజు మనం చూస్తూ ఎలా అర్థం చేసుకోవాలనే దాన్ని కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు ఒకసారి ఇది వినండి.
దాంతోపాటు ఏంటి అంటే మనకి ఆస్ట్రోలార్డ్ బైట్స్ అని చెప్పి మన డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఒకసారి ఆ ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఆ ఛానల్లో ఏంటి అంటే మనం అండర్ థర్టీ సెకండ్స్ అంటే ముప్పై సెకండ్ల లోపల ఒక పొజిషన్ని, ప్లేస్మెంట్ని ఎలాగ ఒక ఎంటర్టైన్మెంట్ వ్యూలో అంటే ఒక మీమ్ లాగా మనం ఎంత బాగా అర్థం చేసుకో, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ప్లస్ ఈజీగాను అర్థం అవుతుంది మనకి. సో ఒక మీమ్ టైప్లో ఆస్ట్రాలజీ మీమ్స్ అనుకోండి ఒక రకంగా చెప్పాలి అంటే. సో ఒక మీమ్ టైప్లో ఏంటి అంటే మనం దాంట్లో అందిస్తూ ఉంటాం అనమాట. ఓన్లీ షార్ట్స్ ఉంటాయి దాదాపుగా ఆ ఛానల్లో. సో వీలైనంత వరకు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that నేను కూడా డైలీ టూ డేస్కి ఒకసారి ఒక షార్ట్ని అయితే మాత్రం అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో అది గుర్తుంది కదా పేరు, ఆస్ట్రోలార్డ్ బైట్స్. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దయచేసి ఒకసారి డిస్క్రిప్షన్ని చెక్ చేయండి. సో ఒక చిన్న విషయం ఏంటి అంటే మన సబ్స్క్రైబర్స్ చాలా మంది నోటిఫికేషన్ అనేది రావట్లేదు మన వీడియో అప్లోడ్ చేసినప్పటికీ అనేది చెప్తూ ఉన్నారు. వీలైనంత వరకు ఒకసారి ఆ సబ్స్క్రైబ్ బటన్లో పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, ఆ బెల్ ఐకాన్ ఒకసారి నొక్కి ఆల్ అనేదాన్ని యాక్టివేట్ చేసుకోండి ఒకసారి, అదైతే మాత్రం చేయండి. అండ్ మీ లైక్స్ ఏవైతే ఉంటాయో అవి మనల్ని బూస్ట్ చేస్తూ ఉంటాయి. కంటెంట్ క్రియేటర్కి ఎవరికైనా సరే ఈ వ్యూస్ అనేవి చాలా ముఖ్యమైనవి. ఎందుకు డబ్బుల కోసం కాదు, ఎందుకంటే మన ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు. నేను ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, మానిటైజేషన్ ఇంకా అవ్వలేదు. కాబట్టి ఎన్ని వ్యూస్ వచ్చినా నాకు రూపాయి లాభం అనేది ఉండదు ఇన్ జనరల్లీ. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. వ్యూస్ అనేది ఏంటి అంటే నాకు వ్యూస్ వస్తే నలుగురు చూస్తున్నారు కాబట్టి ఇంకా మంచి కంటెంట్ అందించాలి అనేటువంటి ఆ ఉత్సుకత అనేది ఉంటుంది. ఎప్పుడైతే వ్యూస్ రావో నాకు కూడా ఎవరు చూడట్లేదు కదా, ఎంత మంచిది ఇచ్చినా కూడా ఎవరు చూడట్లేదు కదా, ఇంకేం చేస్తాం అన్నట్టుగానే ఉంటుంది ఎవరికైనా సరే సహజంగా. కాబట్టి వీలైనంత వరకు వ్యూస్ అనేది, లైక్స్ అనేది, కామెంట్స్ అనేది చేయండి. దానివల్ల ఏంటి అంటే మనకి నాకంటూ ఒక బూస్ట్ లాగా ఉంటుంది. సో that నేను కూడా మంచి కంటెంట్ని మీకు మీ ముందుకి తీసుకురావడం అనేది జరుగుతుంది. సో దానికోసం మాత్రమే.
Thank you so much ఓపిక్గా విన్నందుకు. అండ్ యా, సో ఇక టాపిక్లోకి నీచభంగ రాజయోగం అండ్ దాని యొక్క కండిషన్స్ ఏవైతే ఉన్నాయో దానికి చాలా మల్టిపుల్ కండిషన్స్ ఉన్నాయి. యాక్చువల్గా మనకు మనం ఏమనుకుంటాం అంటే బాగా ఫేమస్ కండిషన్స్ ఏమనుకుంటాం అంటే కొన్ని ఉన్నాయి. దానికంటే ముందు హలో అందరికీ, welcome to Astrolord Telugu. And yeah, ఇప్పుడు కండిషన్స్లోకి వెళ్దాం. నీచభంగ రాజయోగానికి నీచభంగ యోగానికి తేడా ఉంది. నీచభంగం అని అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్కి చెప్తు చెప్దాం. ఫర్ ఎగ్జాంపుల్కి ఒకరికి శని శని తీసుకుందాం. శని మేషరాశిలో ఉన్నాడు. ఈ మేషరాశి అధిపతి ఎవరైతే Kuja ఉన్నాడో ఈయన కూడా నీచాన్ని పొందాడు అనుకోండి, అది నీచభంగం. లేదు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శని తీసుకుందాం మనం. ఇప్పుడు ఈ శని మేషరాశిలో ఉన్నాడు ఒకరికి అనుకుందాం. ఒకరికి మేషరాశిలో శని ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ Kuja కూడా అక్కడ ఉన్నాడు. ఇప్పుడు నీచభంగం అయింది. కానీ అది Let's say ఒకవేళ అది ఒక పదకొండో స్థానం అయింది, పన్నెండో స్థానం అయింది, లేదంటే ఆరో స్థానం అయింది. సో ఇప్పుడు ఇదేమవుతుంది అంటే నీచ భంగం అవుతుంది, నీచ భంగ రాజయోగం కాదు. సో నీచ భంగ యోగానికి నీచభంగ రాజయోగానికి ఉన్న తేడా. ఈ నీచ భంగ యోగము నీచభంగ రాజయోగంగా ఎలా పరిగణిస్తారు పరిగణిస్తారు? ఈ నీచభంగ యోగాన్ని నీచభంగ రాజయోగంగా ఎప్పుడు మారుతుంది అని అంటే, ఇదే ఫర్ ఎగ్జాంపుల్ ఇదే కండిషను ఒకవేళ కేంద్రాలలో అంటే ఒకటి నాలుగు ఏడు పది లేదా కోణాలలో ఒకటి ఐదు తొమ్మిది ఈ స్థానాల్లో పడ్డప్పుడు నీచ భంగ రాజయోగంగా పరిగణించబడుతూ ఉంటుంది. అలా కాకుండా దుస్థానాల దుస్థానాలలో కానీ, లేదంటే మూడో ఇంట్లో, ఆరో ఇంట్లో, లేదా పదకొండో ఇంట్లో ఇలాంటి వాటిలో పడ్డప్పుడు అది నీచభంగ యోగంగా మాత్రం పరిగణిస్తూ ఉంటారు. దానితో పాటు ఒకవేళ మనం ఇక్కడ రెండో కండిషన్ కూడా ఒకసారి పరిగణలోకి తీసుకోవాలి. అదేంటంటే కొన్ని కొన్నిసార్లు చంద్రరాశి నుంచి ఇన్కేస్ లగ్నం నుంచి ఒక మూడో స్థానంలో పడ్డది ఇది, సో అప్పుడు నీచభంగ యోగం మాత్రమే అవుతుంది. కానీ చంద్రుడి నుంచి ఒకవేళ అది పదో స్థానమో ఏడో స్థానమో అయిందనుకోండి చంద్రరాశి నుంచి, సో అప్పుడు నీచభంగ రాజయోగంగా కూడా కన్వర్ట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటి, రెండు వర్తిస్తాయి అనేది చెప్పచ్చు. ఓకే, ఈ నీచభంగ రాజయోగానికి చాలా కండిషన్స్ ఉన్నాయని చెప్పాను కదా. సో ఈ నీచభంగ రాజయోగానికి ఉన్నటువంటి టాప్ కండిషన్స్ ఏంటి అంటే, ఇప్పుడు ఒక గ్రహం నీచపడ్డ గ్రహం ఈ రాశ్యాధిపతి ఇందాక చెప్పినట్టు ఫర్ ఎగ్జాంపుల్ శనినే తీసుకుందాం. శని మేషరాశిలో నీచపడతాడు. ఆ ఇంటి అధిపతి ఎవరు? Kuja. ఈయన ఉచ్చబట్టిన నీచభంగం అవుతుంది అంటారు, నీచబట్టిన నీచభంగం అవుతుంది అంటారు. ఓకే, రెండోది ఆ ఇంటి అధిపతి ఎక్కడి నుంచైనా ఒకవేళ ఈ ఇంటిని, ఈ ఇంట్లో ఉన్నటువంటి గ్రహాన్ని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక చెప్పినట్టు Kuja మకరంలో ఉన్నాడు అనుకోండి, పరివర్తనం పడింది, అలా కూడా నీచభంగ రాజయోగం అవుతుంది. లేదు అంటే మకరంలోనే ఉన్నాడు, నాలుగో దృష్టితోటి మేషాన్ని చూస్తాడు, అట్లా కూడా నీచభంగ రాజయోగం పడుతుంది. లేదు అంటే నవాంశలో నీచపడ్డ గ్రహం నవాంశలో ఉచ్చ స్థితిని పొందితే అలా కూడా నీచభంగ రాజయోగం పడుతుంది. సో ఇలాగ మల్టిపుల్ కండిషన్స్, చాలా చాలా కండిషన్స్ అనేవి ఉన్నాయి. అలాగే ఆ ఇంటి అధిపతి ఒక గ్రహం నీచబడింది, ఆ రాశ్యాధిపతి ఎవరైతే ఉన్నారో ఆ రాశ్యాధిపతి వచ్చేసి లగ్నంలో ఉన్నప్పుడు మళ్ళీ నీచభంగ రాజయోగం తీసుకోవచ్చు. దాన్ని ఎక్సాల్టేషన్ పొందాడు. లేదు అంటే నీచపడ్డ గ్రహంతో అక్కడ ఉచ్చస్థితిలో పొందేటువంటి గ్రహం అంటే శని మేషరాశిలో నీచ పొందుతాడు, అక్కడ ఉచ్చస్థితిని పొందేటువంటి గ్రహం ఏది? Surya. కాబట్టి Surya శని అక్కడే కలిసి ఉన్నానా కూడా అది నీచభంగ రాజయోగంగా పరిగణించబడుతూ ఉంటుంది. లేదు అంటే ఆ ఇంటి అధిపతి అంటే ఇందాక చెప్పినట్టుగా శని మేషంలో నీచబడ్డాడు, ఆ ఇంటి అధిపతి ఎవరు? Kuja. Kuja కూడా అక్కడే ఉన్నాడు అనుకోండి టైట్ కంజంక్షన్ తోటి, సో అప్పుడు కూడా నీచభంగ రాజయోగం అనేది వర్తిస్తుంది. సో ఇట్లాగా చ ఎన్నో రకాలుగా నీచభంగ రాజయోగం అనేది వర్తిస్తూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఈవెన్ దో నీచ పడ్డ గ్రహం నుంచి ఆ ఇంటి అధిపతి కేంద్రాల్లో ఉన్నా కూడా నీచభంగం అనేది ఉంటుంది. సో ఇట్లాగా మల్టిపుల్ కండిషన్స్ ఉంటాయి. కానీ వాటిల్లో బాగా స్ట్రాంగ్గా పనిచేసేటువంటి కండిషన్ అయితే ఇందాక చెప్పినట్టు ఎక్సాల్టేషన్, అంటే నీచపడ్డ గ్రహం ఏదైతే మేషం, ఇప్పుడు మేషరాశినే తీసుకుందాం, మేషరాశిలో శని నీచపడతాడు. సో అక్కడ ఉచ్చబట్టేటువంటి గ్రహం ఉంటే, అంటే Surya కనుక ఉంటే అది ఒక స్ట్రాంగ్ నీచభంగ రాజయోగంగా చెప్పచ్చు. లేదు అంటే Kuja, అంటే ఆ ఇంటి అధిపతి అక్కడ ఉంటే అది కూడా చాలా స్ట్రాంగ్ నీచభంగ రాజయోగంగా చెప్పచ్చు. లేదంటే లగ్నంలో అధిపతి కనుక ఉంటే అది కూడా ఒక రకంగా స్ట్రాంగ్. ఏది అధిపతి అంటే ఎవరు? శని మేషంలో నీచపడ్డాడు, మేషరాశి అధిపతి Kuja, ఈయన లగ్నంలో ఉన్నాడు. సో అది అది కూడా ఒక రకంగా చాలా స్ట్రాంగ్ నీచభంగ రాజయోగంగా పరిగణనలోకి తీసుకుంటాం జరుగుతుంది. ఓకే, సో ఇట్లా మల్టిపుల్ కండిషన్స్ అనేవి ఉన్నాయి. అయితే ఎస్పెషల్గా మనకు కనుక లగ్నం లగ్నాధిపతి ఇన్వాల్వ్ అయ్యి నీచభంగ రాజయోగం పట్టిన, దశమాధిపతి ఇన్వాల్వ్ అయ్యి నీచభంగ రాజయోగం పట్టిన, కొన్నిసార్లు థర్డ్ ప్రయారిటీ కింద సప్తమాధిపతి ఇన్వాల్వ్ అయ్యి నీచభంగ రాజయోగం పట్టిన మనకేంటి అంటే ఆ రిజల్ట్స్ అనేది ఎక్కువగా మోస్ట్లీ త్రూ లైఫ్ లాంగ్ దశ దశాదిశలతో సంబంధం లేకుండా త్రూ అవుట్ లైఫ్ అనేది మనం ఆ రిజల్ట్ అనేది చూస్తూ ఉంటాం. అలా కాకుండా ఉంటే మాత్రం ఇన్కేస్ లగ్నాధిపతో దశమాధిపతో సప్తమాధిపతో ఇన్వాల్వ్మెంట్ కాకుండా ఒకవేళ కనుక నీచభంగ రాజయోగాలు ఇలాంటివి ఉంటే అప్పుడు ఏమవుతుంది, దశలు ఏవైతే మనకి దశలు ఉంటాయి కదా, మహద్దశ అంతర్దశ, సో వాటిని బట్టి నీచభంగ రాజయోగం అనేది యాక్టివ్ అవడం డియాక్టివేషన్ అవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇది నీచభంగ రాజయోగానికి సంబంధించినటువంటి ఫుల్ క్లారిటీ. సో అది విషయం అయితే మాత్రం. అండ్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Thank you so much for watching. Thank you. నమస్తే. జై హింద్.